హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, రైతు కూలీలకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క రైతుల ఖాతాలలోకి, రైతు కూలీల ఖాతాలలోకి నేరుగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఒక్కొక్కరి ఖాతాలోకి డబ్బులు వచ్చేసి మనకు ఈ యొక్క రైతుల ఖాతాలోకి ప్లస్ రైతు కూలీల ఖాతాల్లోకి అయితే డబ్బులు విడుదల చేస్తున్నారు కదా. ఈ యొక్క తేదీని అయితే మనకు ప్రజెంట్ మార్చడం జరిగింది. సో స్వల్ప మార్పులతో ఈ యొక్క స్కీమ్ని మనకు ఓపెన్ అయితే చేయబోతున్నారనమాట. అయితే ఈ పథకానికి సంబంధించి ఒక 4 కండిషన్స్ అయితే పెట్టారండి. సో మనకు రైతు భరోసా అంటే రైతుల ఖాతాల్లో కావచ్చు, రైతు కూలీల ఖాతాలో కావచ్చు, ఈ యొక్క కండిషన్స్ అనేది ఎవరైతే ఈ కండిషన్స్ పరంగా చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క స్కీమ్స్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి మనకు మార్చినటువంటి డేట్ ఎప్పుడు, ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయి కంప్లీట్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైతులకు సంబంధించి, రైతు కూలీలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే మీకు బ్లాక్ కలర్లో కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. పక్కనే మీకు బెల్ సింబల్ కూడా వస్తుంది. ఆ బెల్ సింబల్ని కూడా మీరు ట్యాప్ చేసి ఆల్ పైన క్లిక్ చేసుకోండి. అప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం తీసుకువచ్చి దాన్ని అమలు చేస్తున్నటువంటి పథకాల్లో చాలా ప్రాముఖ్యమైనటువంటి పథకాలు ఒక రెండు ఉన్నాయండి. వాటిలో రైతు కూలీలకు సంబంధించి ప్రతి ఏటా 12,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పినటువంటి ఆ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసాగా పేరైతే పెట్టారు దానికి. సో ఆ పథకము. మరొక పథకం వచ్చేసి మనకు రైతు భరోసా. గత ప్రభుత్వం రైతు బంధు కింద డబ్బులు ఇచ్చేది. అయితే ఇప్పుడు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇప్పుడు పేరు మార్చి రైతు భరోసాగా అయితే మార్చి రైతు బంధుని కాస్త రైతు భరోసాగా చేసి రైతుల ఖాతాలలోకి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. రీసెంట్లీ జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో 15,000 ఇవ్వడం సాధ్యం కాదు కాబట్టి మేము డైరెక్ట్గా అర్హత కలిగిన రైతులకు 3,000 రూపాయలు తగ్గించి 12,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్తున్నారనమాట. అంటే రైతు కూలీలకు 12,000, రైతులకు 12,000. సో టోటల్గా మనకు 12,000 12,000 24,000 రూపాయల వరకు రైతులకు ప్లస్ రైతు కూలీలకు అయితే అందబోతున్నాయి. ఈ యొక్క స్కీమ్స్కి సంబంధించి మనకు ఈ యొక్క అప్డేట్ అయితే వచ్చింది. సో ఈ యొక్క అప్డేట్ నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు వినొచ్చు. తెలంగాణలో రైతులు గత ఏడాది కాలంగా ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా పథకం త్వరలోనే అమలు చేస్తామని సీఎం స్వయంగా ఇటీవల వెల్లడించిన విషయం తెలిసిందే. నిన్న నిర్వహించినటువంటి మంత్రివర్గ సమావేశం తర్వాత మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు భరోసా పథకాన్ని 26వ తేదీన అమలు చేస్తామని చెప్పారు. ఈ క్రమంలోనే తాజాగా తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ అధికారులతో సమీక్షలు నిర్వహించారు. వ్యవసాయ అనుబంధ రంగాల ప్రగతిపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో రైతు భరోసా పథకం అమలుకు చర్య వేగవంతం చేయాలని అధికారులకు మంత్రులను ఆదేశించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యతను గుర్తించి అధికారులంతా పనిచేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. రైతులు, ప్రజాప్రతినిధులు, మంత్రుల నుంచి వచ్చే విజ్ఞప్తుల మేరకే సత్వరమే ఈ యొక్క పరిశీలించి వాటిపై సరైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. సమస్య పరిష్కారంలో జరిగిన జాప్యం పట్ల అధికారులపై తుమ్మల నాగేశ్వరరావు గారు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు మేలు కోసం ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు. సన్న చిన్నకారు రైతులకు ప్రయోజనం కల్పించేలా వ్యవసాయ యాంత్రీకరణను, సూక్ష్మ సేద్య పరికరాలను ప్రభుత్వం మరింత ప్రోత్సాహం అందించేలాగా అందిస్తుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే మీరు సహాయపడాలని కోరారు. ఇక ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో మరో 1000 రైతు వేదికలను వీడియో కాన్ఫరెన్స్ సౌకర్యం కల్పించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రైతుల వద్దకే వ్యాపారులు వెళ్లి కొనేలా రాష్ట్రంలో ఆధునికత మార్కెట్లను కూడా తీసుకురాబోతున్నట్లు, సౌకర్యాలతో కూడా అధునాతన సౌకర్యాలతో నిర్మించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయవలసిందిగా అధికారులను మంత్రి ఆదేశించారు. సంచార భూసార పరీక్ష కేంద్రాలను ఉమ్మడి జిల్లాలలో ఒకటి చొప్పున ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఇక యూనివర్సిటీలలో ప్రస్తుతం ఉన్న మౌలిక సదుపాయాల అభివృద్ధికి, కొత్త భవనాల నిర్మాణాలకు బడ్జెట్ ప్రతిపాదనలు సిద్ధం చేయాల్సిందిగా సంబంధిత అధికారులకు ఆదేశించారు. రైతు వేదికల నిర్వహణ ఖర్చులు కూడా విడుదల చేయాలని చర్యలు తీసుకోవాలని కూడా చెప్పారు. సేంద్రియ వ్యవసాయంపై ప్రత్యేక దృష్టి సారించాలని, వచ్చే బడ్జెట్లో ప్రభుత్వ ప్రాధాన్యతలను కేంద్ర ప్రభుత్వ పథకాలతో పూర్తి స్థాయిలో వినియోగించే విధంగా ప్రతిపాదనలు సిద్ధం చేయాల్సి ఉంటుందని అధికారులను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అలాగే సూచన మేరకు ఈవెనైతే ఈ విధంగా ఇచ్చారనమాట. సో ఈ విధంగా ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మనకు తొలుత ఈ యొక్క రైతు భరోసా పథకాన్ని మాత్రం 26వ తారీఖునైతే పంపిణీ చేస్తామని చెప్పారండి. అలాగే మనకు ఈ యొక్క రైతు భరోసా సాయానికి ఎంత మేరకు డబ్బులు అనేది కేటాయించారు అంటే, సో దాదాపు 5,500 నుంచి 6,000 కోట్ల రూపాయల వరకు ఈ యొక్క ఖర్చు అయితే అవుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు 12,000 రూపాయలు మాత్రమే ఇస్తామని చెప్తున్నారు. సో గతంలో మనకు 15,000 రూపాయలు అయితే పెంచారండి. కానీ దీన్ని అయితే మనకు తగ్గించి 12,000 రూపాయలు అయితే మనకు ఇస్తున్నారు. ఈ 12,000 రూపాయలు రెండు విడతలు అయితే ఇస్తారండి. ఒక విడతలో 6,000 రూపాయలు, మరొక విడతలో మరొక 6,000 రూపాయలు చొప్పున టోటల్గా 12,000 అయితే మనకు ఈ యొక్క డబ్బులు అయితే అందబోతున్నాయి అన్నమాట. ఈ 12,000 రూపాయల్లో కూడా తొలి విడత కింద 6,000 రూపాయలు ఎవరెవరికి వస్తాయనంటే, సో గుర్తుపెట్టుకోండి మీరు, ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి 4 కండిషన్స్ అయితే పెట్టారండి. సో మొత్తంగా గతంలో ఇచ్చిన మాదిరిగా కాకుండా ఈ 4 కండిషన్స్ ప్రకారమే ఈసారి డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నారు. వాటిలో ముఖ్యంగా మనకు 10 ఎకరాల కంటే భూమి తక్కువ ఉన్నటువంటి వారిని మొట్టమొదటిగా ప్రయారిటీ ఇస్తారు. అలాగే సొంత భూమి కలిగి ఉండాలి. సొంత భూమితో పాటుగా ఆ యొక్క భూమికి వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకొని ఉండాలి. వెబ్ ల్యాండింగ్ అంటే మీ యొక్క ఆధార్ కార్డ్తో మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి లింక్ అయితే చేసుకోవాలి. దీన్నే వెబ్ ల్యాండింగ్ అంటారు. సో ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ చేసుకొని ఉండాలి. అలాగే రెండో కండిషన్ వచ్చేసి ఖచ్చితంగా రైతు సాగు చేయాలి. సో ఈ యొక్క సాగు చేస్తేనే రైతు ఖాతాలోకి డబ్బులు అయితే వస్తాయి. సాగు చేయనటువంటి రైతులకి ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. ఇక మూడోదిగా చూసుకున్నట్టయితే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబరు, ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోవాలి. ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలండి. సో ఎన్పిసిఐ మ్యాపింగ్ కలిగి ఉంటే మాత్రమే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేసినప్పుడు ఖాతాల్లో పడతాయి. ఇక నాలుగోది లాస్ట్ అండ్ ఫైనల్గా రేషన్ కార్డు అండి. సో రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఈ 4 కండిషన్స్ని ఎవరైతే ఈ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియాలకు తీసుకున్నటువంటి వారు అర్హత సాధిస్తారో వారికి మాత్రమే ఈసారి Rythubharosa పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడతాయి. ఇక రైతు కూలీల విషయానికి వస్తే రైతు కూలీలు కూడా 12,000 రూపాయలు అయితే ఇస్తుంది మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అందులో తొలి విడత కింద 6,000 రూపాయలు, రెండో విడత కింద 6,000 రూపాయలు. సో వీళ్ళకి ఎప్పుడైతే రైతు భరోసా డబ్బులు వస్తాయో ఆ టైంలోనే విడుదల చేస్తారనమాట. సో తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క రైతు కూలీల విషయంలో మనకు అర్హతలకు సంబంధించి చూసుకుంటే సో మీ యొక్క రేషన్ కార్డు పరిధిలో ఎవరికి కూడా ఒక సెంటు భూమి కూడా ఉండకూడదు. భూమి లేని వారు ఎవరైనా ఉంటే మాత్రమే ఈ స్కీమ్కి అర్హత సాధిస్తారు. సో ఈ స్కీమ్కి అర్హులను గుర్తించేది ఏ విధంగా గుర్తిస్తారంటే చాలా అంటే చాలా ప్రామాణికంగా తీసుకోబోతున్నారండి. సో ఎవరైతే ఈ యొక్క స్కీమ్కి అప్లై చేసుకుంటారో వాళ్ళకి సంబంధించి గ్రామ సభల్లో కూడా పెడతారనమాట. గ్రామ సభల్లో ఇబ్బందులు కనుక ఎదురైతే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావండి. గ్రామ సభల్లో పెట్టి ఆ యొక్క గ్రామ సభల ప్రకారంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క సొంత భూమి కలిగిన వారు ఎవరైతే ఉంటారో సో అటువంటి వారికి కాకుండా భూమి లేనటువంటి వారందరినీ కూడా రైతు కూలీలందరినీ కూడా గుర్తించి ఈ పథకాన్ని అయితే వర్తింప చేయనుంది మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఈ యొక్క పథకంలో మీ రేషన్ కార్డు పరిధిలో ఎంతమంది ఉన్నా సరే వాళ్ళలో ఒక్కరికి కూడా భూమి అనేది ఉండకూడదనమాట. సో మీ పేరు మీద భూమి శిస్తు ఇలాంటివి కూడా కట్టకూడదనమాట. అలాగే మీరు భూమి లేని వారై ఉండాలి. మీ రేషన్ కార్డు ప్రకారం మీ యొక్క డీటెయిల్స్ మీ యొక్క ఆధార్ కార్డుని చెక్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మీ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా బయటకు వస్తుంది. అక్కడ మీరు అర్హత సాధించిన గ్రామ సభలు అనేటివి పెడతారు. ఆ గ్రామ సభల్లో మీరు రైతు కూలీలు అని చెప్పి గుర్తింపిస్తారనమాట. సో గుర్తించిన తర్వాత మీకు ఆటోమేటిక్గా డబ్బులు అయితే వస్తాయి. ముఖ్యంగా మనకు ఈ నెల 26వ తారీఖున రైతుల ఖాతాలలోకి, రైతు కూలీల ఖాతాలలోకి 6,000 ప్లస్ 6,000 రూపాయల చొప్పున ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. సో అయితే ఈ డబ్బులు అనేది మీ ఖాతాల్లోకి 26వ తేదీనే రావన్నమాట. సో 27వ తారీఖు నుంచి అయితే మనకు వస్తాయి. సో 27వ తారీఖు నుంచి అందరి ఖాతాల్లోకి పడతాయన్నమాట. 26న ప్రారంభిస్తారు పథకాన్ని, 27 నుంచి అందరి ఖాతాల్లోకి పడతాయి. అయితే ఈ యొక్క 27వ తారీఖు నుంచి ఎన్ని రోజుల పాటు పడతాయంటే మనకు దాదాపు 10 రోజుల పాటు పడతాయి. మధ్యలో ఏవైనా హాలిడేస్ వస్తే మళ్ళీ మనకు ఎక్స్టెన్షన్ అయితే చేస్తారన్నమాట. సో టోటల్గా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి టోటల్గా మనకు అమౌంట్ మొత్తం చూసుకుంటే రైతులకు మాత్రం 6,000 రూపాయలు పడతాయి, రైతు కూలీలకు మాత్రం 6,000 రూపాయలు పడతాయి. టోటల్గా 12,000 రూపాయల చొప్పున రైతులకు ప్లస్ రైతు కూలీలకు విడుదలైతే చేస్తారన్నమాట. అయితే వీళ్ళందరికీ ఒకే రోజు అయితే పడవండి. సో మనకు ర్యాండమ్గా అయితే పడతాయన్నమాట. One by one, one by one names వారీగా బ్యాంక్ అకౌంట్స్ ఆ యొక్క డిస్ట్రిక్ట్స్ కోడ్స్ బట్టి సో డైరెక్ట్గా మన ఖాతాల్లోకి అయితే వచ్చేస్తాయి. ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి అర్హుల లిస్టులను అయితే నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో ఆ లింక్స్ని మీరు క్లిక్ చేసుకొని మీరు అర్హులో కాదో ఈజీగా తెలుసుకోవచ్చు. ఆ అర్హుల లిస్టులో మీ పేరు ఉంటేనే మీకు ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు కూడా రావడం జరుగుతుంది. ఇన్ కేసు మీ పేర్లు కనుక లేకపోతే వీడియో కింద కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానన్నమాట. అలాగే మీకు ఏమి ఎర్రర్ వచ్చిందో కూడా నాకైతే చెప్పండి, ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తుండండి. ఫర్దర్గా ఈ పథకానికి సంబంధించి డేట్లు గీట్లు ఏమైనా మార్పులు చేర్పులు జరిగినా, అర్హతలు మార్చినా ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. Thank you for watching.